చేపలు అంటే చాలామందికి ఇష్టం ఉంటుంది. కొన్ని ప్రత్యేకమైనటువంటి చేపలు తినడం కోసం అయితే ఎంతైనా ఖర్చు పెడుతుంటారు. ముఖ్యంగా మన ఉభయ గోదావరి జిల్లాల్లో కానీ అటువైపు ప్రాంతాల్లో కనుక చూసుకుంటే పులస చేపకి ఎంత డిమాండ్ ఉంటుందో తెలుసు. వేలల్లో ఖర్చు పెట్టైనా ఆ చేప కూర తినడానికి చాలా ఇంట్రెస్ట్ చూపిస్తుంటారు. ఇంకా అలా దేశవ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా చాలా విచిత్రమైనటువంటి చేపలు, చాలా ఎక్కువ ధర పెట్టి కొనుక్కొని తినేటువంటి చేపలు కూడా ఉన్నాయి. అయితే ఇప్పటి వరకు మనం ఊహించని, ఎక్కడా కూడా చూడనటువంటి అత్యంత ఖరీదైనటువంటి చేప ఒకటి ఉంది. ఎందుకంటే దానికి వెయ్యిలో లక్షల్లో కూడా కాదు, అక్షరాల 13 కోట్ల రూపాయలు కొనుగోలు చేయబడింది ఆ చేప. అంత డిమాండ్ ఉన్నటువంటి చేప అది ప్రపంచవ్యాప్తంగా కూడా. అంతేకాదు 23 కోట్ల వరకు కూడా ఒకసారి పలికినటువంటి అరుదైన చేప అది. అలాంటి చేప కనీసం తినడానికి కూడా పనిచేయదు అంటే నమ్మగలుగుతారా? మరి ఇంత భారీ ఖర్చుతో కొనుక్కునేటువంటి ఆ చేపను ఏం చేస్తారు? అంత డిమాండ్ అందుకే ఆ చేపకెందుకు వచ్చింది? పూర్తి వివరాలు ఒకసారి చూద్దాం. భూమికి ఆవల జీవం ఉందా అని మనం తరచుగా ఆశ్చర్యపోవచ్చు. కానీ మన కంటికి కనిపించని లోతైన నీటిలో మనకు తెలియని జీవరాశులు ఎన్నో ఉన్నాయి. మన సముద్రాలు, మహాసముద్రాలు అనేక రకాల సముద్ర జీవులకు నిలయంగా ఉంటుంది. కొన్ని సముద్రం పైన కనిపిస్తే కొన్ని సముద్రం అంచున మాత్రమే జీవిస్తుంటాయి. ఇక్కడ మనం తెలుసుకోబోయేటువంటి చేప ధర ప్రపంచంలోనే అత్యంత ఖరీదైనది. ఇది ప్రపంచంలోనే అత్యంత విలువైన చేపలలో ఒకటైనటువంటి అంతరించిపోయే దిశగా వేగంగా కదులుతున్నటువంటి చేప ఇది. అయితే ఈ చేప నుండి దూరంగా ఉండాలని నిపుణులు చెబుతున్నారు. ఎందుకంటే వాటిని వేటాడడం లేదా పట్టుకోవడానికి ప్రయత్నించడం వంటివి చేస్తే చర్యలు తప్పవంట. అంతరించిపోతున్న ఈ చేపను వేటాడితే కఠిన కారాగార శిక్ష విధిస్తారు. ప్రపంచంలోనే అత్యంత ఖరీదైన చేప అట్లాంటిక్ బ్లూఫిన్ ట్యూనాను చూసి అందరూ ఆశ్చర్యపోతున్నారు. దాదాపు 23 కోట్ల ఖరీదు చేసేటువంటి ప్రపంచంలోనే అత్యంత విలువైన చేపగా దీనికి పేరుంది. ఇది 2020 సంవత్సరంలో 13 కోట్లకు కొనుగోలు చేయబడింది. దాని ధర మాత్రమే కాదు, ధర మాత్రమే పెరుగుతుంది. అట్లాంటిక్ బ్లూఫిన్ ట్యూనా ఉపజాతిలో అతిపెద్దది. ఇది జలాంతర్గామి నుండి కాల్చిన టర్పెడో ఆకారంలో ఉంటుంది. దీన్ని ఆకారం సముద్రంలో చాలా ఎక్కువ వేగంతో చాలా దూరంగా ఆకారం సముద్రంలో చాలా ఎక్కువ వేగంతో చాలా దూరం ప్రయాణించేలా చేస్తుంది. ఈ చేప 250 కిలోల బరువు ఉంటుంది. 3 మీటర్ల పొడవు వరకు పెరుగుతుందని పరిశోధకులు తెలిపారు. ట్యూనా చేపల వల్ల మనుషులకు హాని జరగదు. ఇందులో ఉండే ప్రోటీన్ మరియు ఒమేగా-3 కంటెంట్ ఔషధాలలో ఉపయోగించబడుతుంది.
అన్ని బ్లూఫిన్ జాతులు జపాన్లో సుషి, సాషిమీలకు అత్యంత విలువైనవి. ఇక్కడ మధ్య తరహా పెద్ద చేపలు ముడి చేపల మార్కెట్లను ఎక్కువగా చేసుకుంటాయి. ఈ వాణిజ్య ఔచిత్యం కారణంగా తీవ్రమైన ఓవర్ ఫిషింగ్ ఏర్పడింది. అక్టోబర్ 2009లో International Commission for Conservation of Atlantic Tunas గత 40 సంవత్సరాలలో అట్లాంటిక్ బ్లూఫిన్ ట్యూనా నిల్వలు తూర్పు అట్లాంటిక్ 72%, పశ్చిమ అట్లాంటిక్లో 82% తగ్గాయని ధృవీకరించింది. జీవరాశి అంతరించిపోతున్నందున బ్రిటన్ ప్రభుత్వం వాటిని వేటాడడాన్ని నిషేధించింది. ఎవరైనా దానిని స్వాధీనం చేసుకుంటే జరిమానాలు, శిక్షగా జైలు శిక్షను కూడా ఎదుర్కోవాల్సి వస్తుంది. కానీ బ్లూఫిన్ ట్యూనాను చూసేందుకు చాలామంది ఎదురు చూస్తుంటారు. కానీ ఇది చాలా అరుదుగా కనిపిస్తుంది.